హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సెప్టెంబర్ 15 నుంచి దేశవ్యాప్తంగా కూడా వీటన్నిటి ధరలు కూడా మారిపోబోతున్నాయి. సో ఎవరైనా ఏమైనా కొనుక్కునేటప్పుడు చూసి కొనుక్కోండి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అధ్యక్షతన ఇవాళ ఢిల్లీలోని తమిళనాడు హౌస్లో 56వ జీఎస్టీ కౌన్సిలింగ్ సమావేశం అయితే మొదలైంది. ఈ సందర్భంగా అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రుల సమావేశం ప్రారంభమైంది. ఈ భేటీలో తెలంగాణ నుంచి డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, అలాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించి అందరూ ఆర్థిక మంత్రులు కూడా ఈ యొక్క సమావేశానికి అయితే హాజరయ్యారు. ప్రధానంగా ఈ సమావేశంలో పలు కీలక సంస్కరణలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. జీఎస్టీ రేట్ల సరళీకరణలో భాగంగా ప్రస్తుతం ఉన్న 4 స్లాబ్లు కూడా 5%, 12%, 18%, 28% నుంచి 2 స్లాబులకు అంటే కేవలం 5, 18 ఈ 2 శాతాలు మాత్రం ఉండేలాగైతే కుదించే అవకాశం ఉందని చెప్తున్నారు. వీటి వల్ల చాలా రేట్లు అయితే తగ్గబోతున్నాయి. ఏమేమి తగ్గుతున్నాయి కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. అలాగే ఆరోగ్య, లైఫ్ ఇన్సూరెన్స్ రంగంలో కూడా జీఎస్టీ రేట్ల తగ్గింపు వినియోగదారులకు ఊరట కలిగించనున్నట్లుగా తెలుస్తోంది. చిరు వ్యాపారాల పర్మిషన్లు కూడా సులభతరం చేయనున్నారు. ఇక రాష్ట్రాలకు జీఎస్టీ కాంపెన్సేషన్ సెస్ కింద అయితే కనుక సెస్ కింద భవిష్యత్తుపై నిర్ణయాలు తీసుకోనున్నారు. ప్రత్యేకంగా డ్రోన్లకు సంబంధించిన జీఎస్టీ రేట్లపై కూడా ఈ భేటీలో డిస్కస్ చేసి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇక ఏ ఏ వస్తువుల రేట్లు తగ్గే అవకాశం ఉంది అని చూసినట్లయితే కనుక గత సమావేశం అంటే గతంలో జరిగిన 55వ సమావేశంలో బియ్యం, కిరాణా సరుకులపై జీఎస్టీ రేటును 5% తగ్గించిన విషయం తెలిసిందే. ప్రీ ప్యాకేజ్డ్ వస్తువుల విషయంలో కూడా కీలక సవరణలు చేశారు. ఇప్పుడు ఆల్మోస్ట్గా మరొకసారి సవరణ చేస్తే 175 వస్తువులు అయితే కనుక ధరలు తగ్గుతాయని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా మనీ కంట్రోల్ నివేదిక ప్రకారం చూస్తే 175 వస్తువులపై జీఎస్టీ రేట్లు తగ్గించే అవకాశం ఉందని తెలిపాయి. ఇందులో ఆహార పదార్థాలు, బాదం పప్పులు, స్నాక్స్, రెడీ టు ఈట్ వస్తువులు, నెయ్యి, జాము, ఊరగాయలు, వెన్న, ఈ ఆహార పదార్థాల కింద వస్తాయి. ఇంకా ఆటోమొబైల్స్ చూస్తే ట్రాక్టర్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఏమైతే ఉంటాయో అవి, అలాగే ఏసీలు, ఫ్రిడ్జ్లు వంటివి ఉన్నవి. ఇక మంత్రుల బృందం కనుక ఈ తగ్గింపు ప్రతిపాదనని కొత్తగా అమలు చేయబోయే రేటుని కనుక జీఎస్టీ కౌన్సిల్ అంగీకరిస్తే ప్రస్తుతం సగటున 11.5%గా ఉన్న జీఎస్టీ రేటు 10% కంటే తక్కువ తగ్గుతుందని నిపుణులు అయితే చెప్తున్నారు. సెప్టెంబర్ 15 లోపు ఈ యొక్క నిర్ణయం అయితే కనుక బయటకు వస్తుంది కాబట్టి ఈ రేట్లన్నీ కూడా చాలా వరకు మారబోతున్నాయి.